Welcome to Ramburra talk show. ఈరోజు మన టాక్ షోలో మన గెస్ట్ మిట్ట వెంకటేష్ గౌడ్. ఆయన అడ్వకేట్ వృత్తిని నిర్వహిస్తూ మరోపక్క క్రియాశీల రాజకీయాలలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులుగా వాళ్ళు క్రియాశీలక రాజకీయాలలో ఉన్నారు. వారితో మన ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పరిస్థితి ఏ ఏ రకంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, నమస్కారం అండి వెంకటేష్ గారు.
నమస్కారం సార్.
చెప్పాలి, ఇప్పుడు మీరు ప్రధానంగా మనకి ఏంటంటే మీరు న్యాయవాది వృత్తిలో కూడా కొనసాగుతూ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉన్నారు పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో. మరి ఇప్పుడు అక్కడ ఎలా ఉంది బూర నర్సయ్య గారి గెలుపు కానివ్వండి, లేదా భారతీయ జనతా పార్టీ పరిస్థితులు? మన ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఈ ఏడు నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎలా ఉంది, అభ్యర్థి గెలుపు గెలవడానికి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలి.
సార్, ప్రతి ఒక్క పల్లె పల్లె, ఊరు ఊరు, వాడవాడ, ప్రతి ఒక్క పర్సన్, ప్రతి ఒక్క పౌరుడు, ఓటరు, ప్రతి ఒక్కరి నోట మోడీ మోడీ, రాముడు రాముడు, కమలం పువ్వు, బీజేపీ, రక్షణ, దేశ రక్షణ. సో ఈ రకంగా ఒక వే ఉన్నది. స్థానిక ఎలక్షన్లు వేరు, అసెంబ్లీ ఎలక్షన్లు వేరు, పార్లమెంట్ ఎలక్షన్లు వేరు. సో గత చరిత్ర నుంచి తీసుకున్నా కూడా పార్లమెంటు ఎలక్షన్లు అనే విషయంకి వచ్చేసరికి నేను అదే చెప్తున్నాను, ఓన్లీ ఎలక్షన్లకు సంబంధించిన గత హిస్టరీ అంటే గత చరిత్ర అంటే I mean రిజల్ట్కు సంబంధించినటువంటి ఆ మ్యాప్ తీసుకున్నట్టయితే
మన చరిత్ర ఇప్పుడు మన చరిత్రలో పార్లమెంట్ నియోజకవర్గంలో ఎలా ఉంది పరిస్థితి? అదే రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గం ఏర్పడ్డది.
అప్పటి నుంచైనా
రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో ప పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు నర్సయ్య గౌడ్ గారు ఎంపీగా పనిచేశారు భరాసా పార్టీ నుండి, ఆ టీఆర్ఎస్ పార్టీ నుండి.
అవును
తర్వాత భరాసా పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయారు. టీఆర్ఎస్ నుండి మళ్ళీ పోటీ చేసి ఓడిపోయారు పద్దెనిమిదిలో.
అవును
మళ్ళీ పన్ మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ బీజేపీ నుండి చేస్తున్నారు. ఈ నేపథ్యం గురించి మీరు చెప్పండి.
అదే సార్, ఇక్కడ విషయం ఏంటంటే బీజేపీ ఒక వే ఉన్నది. At the same time Narendra Boora Narsaiah Goud గారికి సంబంధించినటువంటి కూడా అది కూడా ఒక మంచి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. సో ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోవడం జరిగింది వాస్తవమే, కానీ గెలిచినటువంటి క్యాండిడేటు కేవలం ఐదు వేల ఓట్లతో గెలిచాడు. సో మరి అప్పటికైనా కూడా
ఇప్పుడు కేవలం ఐదు వేల ఓట్లు అంటే ఒక ఓటుతో కూడా గెలిచిన వాళ్ళు ఉంటారు.
అఫ్కోర్స్ నేను చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
ఐదు వేలు అంటే కూడా
అది ఒక రకంగా ఇతను మన నర్సన్న కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి పర్సన్ అని అర్థం. సో ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో కూడా మళ్ళీ ఆయన ఎప్పుడైతే ఐదేళ్ళు మీరు అన్నట్టుగా ఎంపీగా చేశాడో అప్పుడున్నటువంటి సేవలు మాత్రమే కంటిన్యూలో ఉన్నాయి. సో ఆ తర్వాత వచ్చినటువంటి ఫైవ్ ఇయర్స్లో ఏదైతే ఎవరైతే గెలిచారో వాళ్ళు ఏమీ చేయలేదు. సో దాని అవి మనకు చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఎయిమ్స్ హాస్పిటల్ కానీ, అండ్ జనగాంలో ఇది మెటర్నిటీ హాస్పిటల్ కానీ, అండ్ పాలిటెక్నిక్ కాలేజ్ జనగాంలో కానీ, అండ్ భువనగిరిలో పాస్పోర్ట్ సెంటర్ కానీ, అండ్ కుల వృత్తులకు సంబంధించిన విషయంలో పెంబర్తి అండ్ మోతుకు సంబంధించిన దాంట్లో మరి ఈయన చేసినటువంటి సేవలు కానీ, అండ్ ఇంకా నర్సన్న బీమా ప్రజలకు ధీమా అనే విధంగా ఒక ఒక ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. నూట యాభై రూపాయలు పెడితే సంవత్సరానికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ వచ్చే విధంగా మన అయిన సందర్భంలో. సో ఇట్లా చాలా కార్యక్రమాలు చేశాడు. సో మరి ఇవన్నీ ఆయనకు సంబంధించిన ప్లస్ పాయింట్సే. నెక్స్ట్ మోడీకి సంబంధించిన బీజేపీ విషయంలో ఐదేళ్లలో ఆయనకు సంబంధించిన ఫైవ్ ఇయర్స్ కాలంలో,
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఆయన ఎప్పుడు చేశారంటారు? ఇవన్నీ ఎప్పుడు చేశాడు ఆయన? ఈ ఈ ఆయనకు సంబంధించినట్టు రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఎన్నికలు ఆయన గెలిచిన తర్వాత చేశారు ఆయన.
ఎస్ ఆ మూమెంట్ ఆ ఆ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో.
చేశారు చేశారు ఓకే. ఆ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో ఇవన్నీ చేశాడు ఆయన.
అవును,
మరి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆయన ఎందుకు ఓడిపోయారు?
అదే చెప్తున్నాను కదా. ఇక్కడ కొన్ని మైనస్ పాయింట్స్ అంటే ఏంది, ఓటర్లు పర్సంటేజ్ కొంచెం ఇంకా డిక్రీజ్ కావడం, అంటే ఓటింగ్ పర్సంటేజ్ డిక్రీజ్ కావడం.
డిక్రీజ్ ఎందుకు అయింది? ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు ఇప్పుడు ఎంపీగా ఆయన ఇన్ని కార్యక్రమాలు చేసిర్రు, ఇంత నవరత్నాలు లాంటి ప్యాకేజీలు తీసుకొచ్చారని మీరు అంటున్నారు.
సో అంటే అది వ్యక్తిగత విషయం. ఇప్పుడు ఒక ఓటరుకు సంబంధించిన దాంట్లో కొందరు ఓటు,
ఓకే. ఆయన మరి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది భరాసా అధికారంలో ఉన్నప్పుడు కూడా పోటీ చేసి వెంకరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం మంత్రివర్యులు ఆయన చేతిలో ఎందుకు ఓడిపోయారు అనేది మనకు ప్రశ్న.
ఇక్కడ విషయం ఏంటంటే ఓటింగ్ పర్సంటేజ్ ఒకటి డిక్రీజు ఆ పర్సెంట్ ఒక factor. At the same time కూడా ప్రజలలో కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఎవరైతే గెలిచారో వాళ్ళు నానా రకాలుగా ఇవన్నీ చేసింది వీళ్ళు కాదు, ఏంది నర్సన్న కాదు, ప్లస్ మేమే చేసినామని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకురావడము, మేము ఇంతకుముందు చేసినాయి అని చెప్పడము, కొన్ని రాంగ్ ప్రచారాలు చేయడం వలన ఆ రకంగా జరిగింది. కానీ వాస్తవాలు ప్రజలు తెలుసుకున్నారు. ఇప్పుడు మొత్తం టోటల్గా అందరూ ఒక వేలో ఉన్నారు. అదే way Narsanna way and B J P way.
ఇప్పుడు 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 మనకు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రెండు వేల పద్దెనిమిదిలో ఆయనను ఓడిపోవడానికి బలమైన కారణాలు ఏంటంటే, ప్రధానంగా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వివిధ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఆయనను ఏకపక్షంగా ఆయన ఓడించాలన్నట్టుగా స్వపక్షంలోనే విపక్షాలుగా వివరించి ఆయన ఓడించారని ప్రజల వినికిడి, ప్రజల మధ్యలో నానుతున్నట్లు ఒక సమాచారము. మరి మీరేమంటారు దానికి?
సో సామాజిక పర సామాజిక పరమైనటువంటి దృక్కోణంలో ఆ కోణంలో ఆలోచించినట్టయితే సరే, కుల సమీకరణలు దాంట్లో కూడా కొన్ని మైనస్ పాయింట్స్ జరగవచ్చు. ముఖ్యంగా ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి కొన్ని శక్తులు కూడా తను ఓడించడానికి మూల కారణాలు అయినాయి. సో కులపరంగా కావచ్చు, వర్గపరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని చూసుకుంటే ఏడు నియోజకవర్గాలు మనకు నా ఇబ్రాహీంపట్నం ఒకటి, నకిరేకల్ ఒకటి, మునుగోడు ఒకటి, తర్వాత ఆలేరు ఒకటి, భువనగిరి ఒకటి, ఇవన్నీ కూడా సుమారుగా జనగాం ఒకటి, ఇవన్నీ కూడా నియోజకవర్గాలు ఉన్నాయి.
జనగాం
కానీ ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఏ ఏ ఒక్కరు కూడా బీజేపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేసి అన్ని చోట్ల కనీసం డిపాజిట్లు వచ్చిన సందర్భాలు కూడా లేవు. మరి గెలిచిన అభ్యర్థులు లేరు. మరి ఇక్కడ అధికార పక్షంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. మరి ఈ రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా ఒకటయ్యి ఈ బీసీ నాయకుని ఓడ ఓడగొట్టే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని, కుట్రలు జరుగుతున్నాయని ఈ చర్చనీయాంశంగా ఉంది. మరి దాన్ని ఏమంటారు మీరు?
సో ఇప్పుడు ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్కు సంబంధించినవి ఉన్నాయి. అట్ the same time ఒక్క నియోజకవర్గం మాత్రమే టీఆర్ఎస్కు సంబంధించిన జనగామ ఉన్నది. బట్ ఈవెందో కూడా ఈ మొత్తం టోటల్గా ఏడు నియోజకవర్గాల్లో పద్నాలుగు లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి. ఈ పద్నాలుగు లక్షల చిల్లరలో three to three point five వరకు గౌడ్సీఏ ఉన్నాయి. సో ఇంకా వన్ వన్ టు టూ ఇట్లా ఏంది పద్మశాలి ఉన్నాయి. ఇట్లా బీసీల పరంగా ఆలోచిస్తే సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వరకు కూడా బీసీలు ఉన్నాయి. బీసీల యొక్క ఓట్లన్నీ కూడా సమీకరించి సమైక్యంగా వేసినా కూడా ఖచ్చితంగా బూర నర్సయ్య గౌడ్ గెలుస్తాడు.
నిజమే, కానీ బీసీ ఓటర్స్ మీదనే ఆధారపడి ఈ బుర్ర
నేను ఏమంటున్నా అంటే అదొక ఆప్షన్ మాత్రమే, అది దాన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని చెప్పట్లేదు నేను.
ఇప్పుడు ఇప్పుడు బీసీ సామాజిక వర్గము అనేక నియోజకవర్గాలలో, ఒక పార్లమెంట్ నియోజకవర్గమే కాదు, భువన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గమే కాకుండా అనేక రాష్ట్రంలో ఉన్న అనేక నియోజకవర్గాలలో కూడా బీసీ సామాజిక వర్గాలు అధికంగా ఉన్న, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు అధికంగా ఉన్న అన్ని చోట్ల కూడా ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీలో ఒక సమ్య సమ్యకత ఐక్యత లేనందువలన కానీ ఈ బీసీల విభజించడం పాలించడానికి అగ్రవర్ణాలు అలవాటు పడ్డారు. కాబట్టి మరి ఈరోజు అన్ని బీసీ ఓట్లన్నీ గంపగుత్తగా నర్సయ్య గారికి పడతాయని ఎలా చెప్పగలుగుతారు మీరు?
నేను గంపగుత్తగా పడతాయని అంటలేను. ఇక్కడ విషయం చెప్తున్నట్టు ఒకవేళ ఇన్ కేసు అట్లా ఛాన్సెస్ ఉన్నా కూడా వచ్చే అవకాశం ఉన్నది. బీజేపీ వే ఒక ఛాన్స్ ఉన్నది. ఎందుకు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా బీజేపీ పరంగా కానీ నరసన్న పరంగా కానీ మంచి ఫేవర్లో ఉన్నారు. ఆ సామాజిక వర్గం వాళ్ళు మనకు వెయ్యరని కూడా ఏం లేదు. ఇక్కడ విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి విరక్తి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఏం చేసింది, ఏం చేయలేదు, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆ ముఖ్యమైనటువంటి ఆ బ్రదర్సు ఈ నియోజకవర్గంలో పేరుకు మాత్రమే ఉన్నారు, ఏం చేయలేదు, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అట్ the same time కూడా మిగతా కుల వర్గాలు కానీ అందరికీ మనకు దాదాపు మెజారిటీ పీపుల్కి గౌడన్న రావాలి, గౌడన్న రావాలి, గౌడన్న రావాలని ఒక ఆకాంక్ష ప్రబలంగా వెలిగిపోతున్నది.
ఉన్నది ఆకాంక్ష బీసీలకు ఉంటుంది, కానీ ఓట్ల రూపంలో వచ్చి ఇప్పుడు బీసీలకు మాటపూర్వకంగానే అంటారు వాళ్ళు, ఓట్ల రూపకంగా వేయరు కదా.
బీసీలకని కాదు, ఎవరికైనా కూడా ఆ రకంగా వచ్చేసిన సందర్భం ఉన్నది. ఓటు పరంగా ఆలోచించినట్లయితే అదే చెప్తున్నారు, బీజేపీకి సంబంధించిన విషయంలో స్థానిక ఎలక్షన్లు వేరు, అసెంబ్లీకి సంబంధించిన ఎలక్షన్లు వేరు. ఎంపీ ఎలక్షన్లు వచ్చేసరికి ఒక్కసారి మీరు పర్సంటేజ్ చూసుకోండి. ఎంపీ ఎలక్షన్ల విషయంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా బీజేపీకే ఎక్కువ వేసిన పర్సంటేజ్ ఉన్నది. సో దాని దృష్టిలో ఉంచుకుంటే
ఇప్పుడు బీజేపీకి ఎక్కువ వేసిన పర్సంటేజ్ అంటే నరేంద్ర మోడీ చరిష్మా మీద బీజేపీ నాయకులు అతి విశ్వాసంతో ఉన్నారు. బూర నర్సయ్య గౌడ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం కాకుండా యావత్ దేవ దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ చరిష్మా ద్వారానే మేము ఆయన కటౌట్ ద్వారానే గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అతి విశ్వాసం లేదు, విశ్వాసం అది.
కానీ ఈరోజు ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది. ముఖ్యంగా ఈ తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇక్కడ కానీ అతన్ని తిరస్కరిస్తున్నారు. కటౌట్లకు ఇక్కడ వాల్యూ అనేది లేదు. కేసీఆర్ కటౌట్కి పోయింది, నరేంద్ర మోడీ కటౌట్కి ఉంటుందా ఉండదా చెప్పలేము. మరి ఈ కటౌట్లను నమ్ముకుంటే ఓట్లు రాలుతాయా? మరోపక్క ప్రత్యర్థి పార్టీలు రెడ్లు రెడ్డి వర్గము, రెడ్డి సామాజిక వర్గములు రెడ్లంతా ఏకమైపోయి ఈయనను ఓడగొట్టాలని భారీ కుట్ర అనేది జరుగుతుందనేది విశ్వసనీయ సమాచారము. అలాగే వాళ్ళు ఒక మీటింగ్లో మన రఘు తొలివేలు మన తొలివేలు రఘు కూడా ఇంటర్వ్యూలో బుర్ర నర్సయ్య గారు కూడా ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరి దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు రెడ్డి రెడ్డి వర్గము ప్రధానంగా ఒక్కటై ఊడగొడతారు అనేది అదొక ఆ ఊహ కావచ్చు, నిజమే కావచ్చు. కానీ వాళ్ళందరూ కేవలం ఎయిటీ సెవెన్ థౌజండ్ ఓటర్స్ మాత్రమే ఉన్నారు. ఎయిటీ సెవెన్ థౌజండ్ ఓటర్స్ వాళ్ళు ఓడగొడతారనుకోవడం అది సబబు కాదు, అది అది నిజానికి దూరంగా ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఈ దీనికి ఇప్పుడు దీనికి నేను ఉదాహరణ చెప్తా. మునుగోడులో ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో పోయిన తర్వాత మునుగోడు నుండి పోటీ చేసినప్పుడు కేవలమైన ఐదు ఆరు వేల ఓట్లతో ఓడిపోయాడు బీజేపీ అభ్యర్థిగా. తిరిగి ఆయన కాంగ్రెస్లో పోయినప్పుడు చలమల్ల కృష్ణారెడ్డి కాంగ్రెస్ వారి కాంగ్రెస్లో ఆయన పనిచేసుకుంటూ పోతే ఎండింగ్ దశలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి టికెట్ పొంది కాంగ్రెస్ నుండి పోటీ చేస్తే చలమల్ల వెంకట వెంకట ఆయన వెంకటరెడ్డి అక్కడ నుండి చేసాడు. చలమల్ల కృష్ణారెడ్డి ఇది బీజేపీలోకి పోయిండు. కానీ ఆయనకు వచ్చిన ఓట్లు ఎంత అంటే కేవలం పదివేలే ఓట్లు వచ్చినాయి. మరి ఈ మరి ఎట్లా ఆయనకు ఐదు వేల ఓట్లు అంటే ఒక అంత భారీ మెజారిటీ రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరినందుకు, అంటే ఇప్పుడు బీజేపీకి అక్కడ స్టాండ్ ఓటింగ్ ఉందనుకో, ఓటింగ్ అనేది స్టాండ్ అయ్యింది అనుకుందాం. మరి మునుగోడులో కృష్ణారెడ్డి ఈ చలమల్ల కృష్ణారెడ్డికి పదివేలు ఎందుకు ఓట్లు వచ్చినట్టు? మరి
సార్ ఇప్పుడు ఒక చిన్న విషయం, మీరు వేరే కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన పర్సన్ కానీ లేకపోతే అంటే వేరే అంటే I mean ఒక అసెంబ్లీ వేరే అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీని చూసుకొని మీరు చెప్తున్నారు,
మునుగోడు కూడా ఈ పరిధిలోకి వస్తుంది కదా, అంటే దీన్ని ఎట్లా చూస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నా, ఇప్పుడు మునుగోడులో కూడా బీజేపీ అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఐదు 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 వేల ఓట్ల ఓట్లతో ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆయన మీద కత్తికట్టి దూసుకొచ్చినా కూడా కేవలం ఐదు వేల ఓట్లతో ఆయన ఓడిపోయిండు.
నాకు అర్థమైంది సార్. మీరు
కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బీజేపీ ఎట్లా నర్సయ్య గౌడ్ గారు గెలుస్తారని మీరు అనుకుంటారు?
రెండు విషయాలు చెప్తా. ఒకటి, మీరు స్థానిక ఎలక్షన్లకు, అసెంబ్లీ ఎలక్షన్లకు, పార్లమెంట్ ఎలక్షన్లకు కంపేర్ చేయకండి. నెక్స్ట్ నెంబర్ టూ, అక్కడ వచ్చిన దాన్ని బట్టి ఇక్కడ ఎట్లా చేస్తారు అనేది ఆ క్వశ్చన్ అదే. సో అది అది చేయకండి. రెండో పాయింట్ ఏమంటున్నానంటే, మీరు ఇప్పుడు అదే ప్రస్తావనకు వచ్చినట్టయితే బండి సంజయ్ కానీ, అరవింద్ కానీ, ఆదిలాబాద్లో సోయం బాబురావు కానీ వీళ్ళందరూ గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మరి అదే మరి నేను నేనేమంటా అప్పుడు నే నేపథ్యం కాదు సార్, ఇప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ఏదైనా కూడా దాదాపు పాస్ట్ చూసుకునే చేస్తున్నాం మనం.
అప్పుడున్నటువంటి రాజకీయ నేపథ్యం వేరు. అప్పుడున్న ఏడు నుండి ఏడు ఇప్పుడు
నేను అందు గురించి అంటున్నాను, అన్నీ బాగా వినండి. రాజాసింగ్ ఎమ్మెల్యే ఒక్కడే ఉన్నాక కూడా నలుగురు ఎంపీ గెలిచారు.
ఇప్పుడు మనకి రెండు వేల
ఆ ఎంపీ చిన్న విషయం సార్, ఆ ఎంపీ ఒకరు గెలిస్తే ఆ ఎంపీ లోపల ఉన్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లు, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఎంత ఉందో అందులో ఎవరు గెలిచారు?
ఇప్పుడు గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ సీట్లు ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడితో సహా అంబర్పేట నుండి కిషన్ రెడ్డి గారు ఓడిపోవడము, రాజాసింగ్ ఒక్కరే గెలవడము, ఆ తర్వాత పరిణామాలలో ఏడు శాతం ఓట్లు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నందువల్ల పద్నాలుగు పద్ పద్నాలుగు పదహారు శాతం ఓటింగ్ తెచ్చుకొని నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకోవడం అనేది జరిగింది.
గెలవకున్నా కూడా ఎంపీ గెలిచిరా లేదా? బీ బీఆర్ఎస్ అధికారంలో ఉండడం వల్ల అని కాదు, బీజేపీ వే వల్ల అయింది, ఒకరి వల్ల రా ఏం రాలేదు.
అది అప్పుడు అది జరిగింది.
బీజేపీ వే ఈనాడు బీజేపీ రాలేదు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో బీజేపీ వే వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా రెండు సీట్లు వచ్చినాయి.
అది మనకు అదొద్దు. ఇప్పుడు
మరి అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన స్థానిక ఎన్ స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లకు సంబంధించిన విషయం అనేది ఎప్పుడు కూడా మనం కంపేర్ చేయలేం.
ఇప్పుడు ఓన్లీ మనం ఈ భువనగిరి పార్లమెంట్ గురించే మాట్లాడదాం. ఇప్పుడు భువనగిరి ఇప్పుడు భువనగిరి పార్లమెంటుకే సంబంధించి మాట్లాడితే కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నటువంటి అభ్యర్థి అక్కడ సుపరిచితుడు కాకపోయినా బుర్ర నరసయ్య గౌడ్ గారు ఆల్రెడీ బీఆర్ఎస్ నుండి కానీ బీజేపీ నుండి కానీ ఒక వైద్య వృత్తిలో ఉండి ఒక ఆయన సుపరిచితుడు, అలాగే వివాదరహితుడు, అలాగే అవినీతి రహితుడు, ఇవన్నీ కపటం లేని మనిషిగా ఆయనకు పేరుంది.
అదే అంటున్నాను సార్, అసెంబ్లీ విషయం వదిలిపెట్టేసేయండి, పార్లమెంటుకు సంబంధించిందే మనం లెక్కలోకి తీసుకుందాం. చాలా సుపరిచితుడు.
దాన్ని అందరం అంగీకరిస్తాం. కానీ ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఎనభై ఎనభై ఏడు ఎనభై ఏడు వేల ఓట్లు ఉన్నటువంటి రెడ్డి సా అగ్రవర్ణాల సామాజిక వర్గాలు ఈ బీసీలందరినీ ప్రభావితం చేసి గతంలో కూడా ఆయన ఓటమికి కారకులైనటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుండి ఏ రకంగా కూడా ఇతని పక్కల ఎమ్మెల్యేలు ఎవరు కూడా లేనందు లేకపోయినా కూడా మీరందరూ గెలుస్తారు గెలుస్తారు అంటున్నారు. అది ఓన్లీ మోడీ వే మీదనే అవుతారు అనుకుంటున్నారా, ఎట్లా అనుకుంటున్నారు మరి?
ఒకటి మోడీ వే, ఒకటి నర్సన్న యొక్క సేవలు, ఎట్ the same time మీ ఆ పాస్ట్ టైం ఇప్పుడు ఎవరైతే చేశారో వాళ్ళు ఏం చేశారనేది కూడా ప్రజలకు తెలుస్తున్నది. మీరు అన్నట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గం వాళ్ళు వేరే సామాజిక వర్గం వాళ్ళు ఇట్లా వేరే రకంగా చేస్తున్నారు, అట్లాంటి అభిప్రాయం ఉందంటున్నారు. సో అదంతా ఒక వరకు ఉంటే ఉండొచ్చు, కానీ మెజారిటీ పర్సంటేజ్ మిగతా పార్టీలో వాళ్ళు కూడా ఇప్పుడు అంతెందుకు మొన్న ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడెక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలో తిరిగినా కూడా మూకుమ్మడిగా వేశారు. ఇక్కడ కూడా మూకుమ్మడిగా కేవలం బీజేపీకే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నది.
ఇప్పుడు ఒకటి ఏంటంటే విశ్వసనీయమైన సమాచారం కాకుండా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగానే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో ఒక లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయా లేవా అనేది తెలియదు, కానీ ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు క్యాంప్ మల్లేష్ని బీఆర్ఎస్ పెట్టారు, బీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టారు. మాజీ భువనగిరి ఎమ్మెల్యేని కూడా పెట్టొచ్చు. మాజీ భువనగిరి ఎమ్మెల్యే ప్రస్తుతానికి ఆయనను కూడా అలాంటి ఒక ఒక కాన్స్టిట్యున్సీకి గట్టిగా ఉన్న నాయకుడిని కాకుండా క్యాంప్ మల్లేష్ అనేటైనా ఆయన ఎక్కడ కూడా పెద్దగా పోటీ చేసిన సందర్భాలు లేవు, ఆయనకు అంత క్యాడర్ లేదు, అంటే ఆయన వ్యక్తిగత క్యాడర్ లేదు, అట్లాంటి పరిస్థితి లేదు. మరి ఈ బీజేపీ ఈ ఈ క్యాండిడేట్ ఇప్పుడు బిఆర్ భరాసా ఓట్లు, ఇప్పుడు భరాసా ప్రభుత్వము భరాసా ప్రభుత్వం లేదు, భరాసా ప్రభు పార్టీ చితకలబడ్డది కాబట్టి ఈ కాంగ్రెస్ ఓట్లన్నీ కూడా భరాసాకు పడ్డాయి. మరి ఇప్పుడు చితకల పడ్డప్పుడు ఈ భరాసా ఓట్లు ఏమన్నా బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాంగ్రెస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి? ఎట్లా చూస్తున్నారు మీరు?
వాస్తవానికి బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే ఒక ప్రచారం కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేయడం వలన పోయినసారి కొంత నష్టం జరిగిందన్నమాట వాస్తవం.
ఇప్పుడు పోయినసారి నష్టము
కానీ వాస్తవానికి ప్రచారం అలా చేశారు, కానీ వాస్తవానికి ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఏ చట్టం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
ఇప్పుడు కవి
కానీ ఈ బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే మాట అవాస్తవం.
ఇప్పుడు ఇప్పుడు చట్టం తన పని తను చేసుకుంటూ పోతే కనుక ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అనేక సందర్భాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వంలో జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం రాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము స్వయం ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగ సంస్థలైనటువంటి ఈసీని కానీ, ఈడీని కానీ, సిబిఐ కానీ, ఐటీని కానీ ఒత్తిడి చేసి లోబరుచుకొని ప్రతిపక్షాల మీద రుద్ది లొంగ తీసుకుంటున్నారు. అందుకు కేజ్రీవాల్ ఒక కారణము, కవిత అనేది లిక్కర్ మాఫియాలో ఆలస్యంగా అరెస్ట్ కావడం ఒక కారణము, ఇంకా అనేక మమతా బెనర్జీని వేధింపులు కానీ, నమి ఇక్కడ జార్ఖండ్ ముఖ్యమంత్రి షబ్బు సోరెన్ని షబ్బు సోరెన్ కుమారుణ్ణి సోరెన్ని జైలుకి పంపడం కానీ, ఇవన్నీ కక్ష సాధింపులు అనేది ఈరోజు మేధావి వర్గాలు విమర్శిస్తున్నాయి. దానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు కోర్టు చట్టము అనేది ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారంగానే ఒక ప్రొసీజర్ ప్రకారంగానే కొనసాగుతుంది.
ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్కి వీళ్ళు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం.
ఒక కేసు పెట్టగానే ఒకటేసారి బెంచ్ మీదకి రాదు, వాయిదాల పద్ధతి ప్రకారంగా వస్తుంటుంది. ఆ ప్రకారంగా ఇది ఒక రకంగా ఆ ప్రొసీజర్లో భాగంగా జరిగింది.
కానీ ఇది ఈ సంస్థలు కోర్టు కోర్టు వ్యవస్థ వేరు.
కానీ
ఇప్పుడు మీరు అడ్వకేట్ కాబట్టి కోర్టు వ్యవస్థ వేరు, ఈ ఈడీ సిబిఐ అనేది వేరు. పిఎం పిఎంఎల్ ఇప్పుడు ప్రివెంటేషన్ మనీ లాండరింగ్ యాక్ట్ కింద ఈడీ పనిచేస్తుంది.
అదే ఇప్పుడు అదైనా కూడా స్వతంత్ర సంస్థలు అయినా కూడా దాంట్లో కూడా కొన్ని ప్రొసీజర్లు ఉంటాయి కదా. కొన్ని ఇప్పుడు కో ప్రధాన న్యాయమూర్తి కల్పించుకున్నాడు అన్నారు, ఓకే రైట్.
రో అవును,
కొన్ని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కేసు జరిగినప్పుడు పోలీసు డిపార్ట్మెంట్కి కూడా కొన్ని ఎవిడెన్స్లు కలెక్ట్ చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. So at the same time ఇక్కడ కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ముందర పంపించడానికి కూడా కొంచెం టైం పట్టింది.
ఇప్పుడైతే ఇప్పుడైతే సమాజంలో ఇప్పుడైతే ఇప్పుడు మీరందరు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు భారత్
ఆ ప్రకారంగా జరిగింది తప్ప ఎక్కడ ఎవరు కావాల్సుకొని చేసిన సందర్భం లేదు. నరేంద్ర మోడీ జెన్యున్గా ఉన్నాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా అందరినీ ఒకటే న్యాయం, ఒకటే చట్టం, అందరూ చట్టం కింద సమానులు అనే చట్టం దాని ప్రకారంగానే పోతున్నాడు.
ఇప్పుడు ప్రధానంగా నరేంద్ర మోడీ చరిష్మా మీద, భారతీయ జనతా పార్టీ మోడీ గ్యారంటీ మీద ఈవెన్ కేంద్ర మంత్రులు, తెలంగాణలో కిషన్ రెడ్డి కూడా మంత్రి కూడా, వీళ్ళందరూ కూడా మోడీ చరిష్మా మీదనే ముందుకెళ్ళే క్రమంలో మరి ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో కానీ, ఈడీ సిబిఐని దుర్వినియోగం చేస్తున్నారన్న రూపంలో కానీ, ఇటు ప్రతిపక్షాలే కాకుండా మేధావి వర్గాల ద్వారా ఈ మోడీ మోడీ ఫేస్కి అంత చరిష్మాకి తగ్గింది, మసకబారింది అన్నట్టుగా మేధావి వర్గాలు ఒక పక్క అనేక గెట్ టుగెదర్ మీటింగ్స్ పెట్టి దేశవ్యాప్తంగా ఒక రకంగా జరుగుతున్నటువంటి సంఘటనల్లో మోడీ చరిష్మా ఎంతవరకు పనిచేస్తుంది, ఈ నాయకులను ఎంతవరకు గెలిపిస్తుంది అంటారు? సూటి ప్రశ్న.
సో మేధావుల వర్గం అనే దాంట్లో కొంతమంది, కొంతవరకు వర్గం కావచ్చు, కొంతమంది మేధావుల వర్గం ఇక్కడ రీసెంట్గా కూడా ఎన్నో సెమినార్లు పెట్టారు. నరేంద్ర మోడీ అట్లాంటి నాయకుడు మనకు లేటుగా మనకు దొరికాడు. ఇట్లాంటి నాయకుడు మన దేశానికి రక్షణగా ఉన్నది. ఇట్లాంటి రక్షణ రక్షణ ఉన్నటువంటి నాయకుడు మనం రక్షించుకోవాలి. అతనికి సంబంధించిన సేవలు మనము భారతదేశానికి ఎంతో ఇంకా చిరకాలం లాంగ్ టర్మ్ కూడా మనకు యూటిలైజ్ చేసుకోవాలి, ఉంచుకోవాలనే అభిప్రాయం ఒక వర్గం ఆ మేధావులు కూడా మనం ఎన్నో సెమినార్లు పెట్టి నన్ను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది, నేను పోవడం జరిగింది. మరి ఒక వర్గం అన్నప్పుడు ఒక ఇప్పుడు ప్రజాస్వామ్యం అన్నప్పుడు మెజారిటీ ఉంటుంది, మైనారిటీ ఉంటుంది. కొంతవరకు ఆ అభిప్రాయం ఉంటే ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు ఓకే అంటున్నారు కదా,
అది దుష్ప్రచారాలు చాలా జరుగుతుంటాయి. అది పదే పదే చేయడం వల్ల ఒక వర్గం ఆ అభిప్రాయం అదే అనుకోవచ్చు. కానీ లేటుగా తెలుస్తాయి ఏదైనా.
ఇప్పుడు దేశానికి దేశానికి మొత్తం దేశం మొత్తానికి ప్రధాని నరేంద్ర మోడీ కదా, మరి మణిపూర్ కూడా మన దేశంలోనే ఉంది కదా, మణిపూర్ బాధితులను ఇంతవరకు పరామర్శించలేదని చెప్పి విపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి.
అవును,
ముఖ్యంగా రాహుల్ గాంధీ దీని మీద కౌంటర్ అనేకం చేసిన మోడీ ఇంతవరకు కూడా మణిపూర్ వెళ్ళలేదు. మరి మణిపూర్ అంతర్భాగం కాదా?
ఇప్పుడు ఏదైనా అంతర్భాగమే.
ఒకటి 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 అది. రెండోది వచ్చేసి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫ్ అనేది రుణాలు వీళ్ళు కార్పొరేటివ్ సెక్టర్లకు చేసి ఒకటి. మూడోది వచ్చేసి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేది జిఎస్టీ అనేది పెట్టారు. ఈ జిఎస్టీ ద్వారా ఇటు సామాన్యులకు నిన్న నిన్ననే మేము ఒక హోటల్లో ఒక మూడు వందల రూపాయలు బిల్ అయితే దాంట్లో ఇరవై ఐదు రూపాయలు జిఎస్టీ వేసారు. అంటే ఈ రకంగా తిండి దగ్గర, సేన్ మహాల్ దగ్గర ప్రతి వస్తువు బంగారము, ఈ ఈ ఎలక్ట్రానిక్ వస్తువులే కాకుండా ఈ రకంగా పిండి పీడిస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ సర్కారుని ఇంకా సాగనంపకుండా ఇంకా కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఇప్పుడు ఏదైనా సరే నరేంద్ర మోడీ చాలా ముందు భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని పాస్ట్ యొక్క గవర్నమెంట్ చేసినటువంటి మైనస్ పాయింట్స్ దృష్టిలో ఉంచుకొని అది కవర్ చేసుకుంటూ ప్లస్ పాయింట్స్ దక్కే విధంగా చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు, జిఎస్టీ గురించి అన్నారు. ఒక్క సింపుల్ లాజిక్, అంతకన్నా జిఎస్టీ కాకముందుకు ఏం ట్యాక్స్ ఉండే? సేల్స్ ట్యాక్స్ ఉండే. సేల్స్ ట్యాక్స్ ఎవరు కట్టేది? ఎవరు కట్టేది సేల్స్ ట్యాక్స్? ఎవరైతే సెల్లర్ ఉన్నాడో, ఓనర్ ఉన్నాడో అతను కట్టేది సేల్స్ ట్యాక్స్. సేల్స్ చేస్తున్నందుకు సేల్స్ ట్యాక్స్ కట్టిండు. సో మరి ఇప్పుడు ఏమొస్తుంది? జిఎస్టీ వస్తుంది.
కానీ ప్రజల మీద పడేది కాదు కదా భారం.
ఇక్కడ విషయం అప్పుడైనా ప్రజల మీద వాడేది. అదే ఇక్కడ రాంగ్ తప్పు అభిప్రాయం వస్తున్నది, ఒక రాంగ్ అభి అభిప్రాయం చెప్తాను, దుష్ప్రచారం చేస్తున్నాం.
కానీ కొన్ని ప్రజల మీద పూర్తిగా కాకుండా పాక్షికంగా పడేది కదా.
మేము మీరు ఒక చిన్న అవకాశం ఇస్తే నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక ఒక వస్తువు కొన్నట్టయితే దానికి సేల్స్ ట్యాక్స్ ఆ అమ్మినటువంటి పర్సన్ అంతకుముందు చేసేది. ఈ స్టేట్లో చేయడం మూలాన ఈ స్టేట్లో ఉన్నటువంటి వస్తువు వేరే స్టేట్ తీసుకెళ్తే మళ్ళీ అక్కడ కూడా ఒక పది రూపాయల వస్తువు ఉన్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు రూపాయలు అయిందనుకో, ఇక్కడ రెండు రూపాయలు ట్యాక్స్ అయిందనుకుందాం. వేరే స్టేట్కి వెళ్తే ఇదే పన్నెండు రూపాయల వస్తువు అక్కడ తీసుకుపోయినందుకు మళ్ళీ అక్కడ ఒక రెండు రూపాయలు అవుతుంది, పద్నాలుగు రూపాయల సేల్స్ ట్యాక్స్ అయింది. మరి ఆ పద్నాలుగు రూపాయలు అయింది, ఇంకొక స్టేట్కి పోయేసరికి అది పదహారు రూపాయలు అవుతుంది. మరి ఇంకో దగ్గర పోయేసరికి ఇరవై రూపాయలు అయింది అనుకుందాం, ఇరవై ఐదు రూపాయలు అయింది, పది రూపాయల వస్తువే కదా, ఇరవై ఐదు రూపాయల దాకా ఎట్లా అయింది ఇంతకుముందు? ఇప్పుడు అదే ఈ దీని దృష్టిలో ఉంచుకొని ఇట్లాంటి నష్టం ఇంకా చాలా జరిగింది. లోతుగా వెళ్తే జిఎస్టీ పూర్తిగా అర్థమవుతుంది.
ఓకే, ఇప్పుడు
అయితే ఇక్కడ వినండి, ఇప్పుడు పది రూపాయలు దాన్ని ఇరవై ఐదు రూపాయల దాకా అయినంటే ఈ పదిహేను రూపాయలు నష్టమైంది. ఇప్పుడు జిఎస్టీ రావడం వల్ల కేవలం పన్నెండే అవుతున్నది.
ఓకే ఇప్పుడు మనము అంత లోతుగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల కోసం నరేంద్ర మోడీ కోసం పక్కన పెడితే, ఇప్పుడు భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఈ బూర నర్సయ్య గౌడ్ గారి గెలుపు కోసము ఓటర్ మహాశయులకు ఒక అడ్వకేట్గానే కాదు, ఒక భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులుగా ఈ బూర గౌడ్ గారికి ఎందుకు వేయాలి ఓటు, భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎందుకుంది అనేది మీరు సందేశం ఇవ్వండి.
దేశం మొత్తం ఎక్కడ పోయినా ఒకటే ఒకటే చట్టం, ఒకటే న్యాయం అని అన్న ప్రకారంగా ఒకటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ భారతదేశానికి శ్రీరామ రక్ష. ఒకటి ఇంతకుముందు ఉన్నటువంటి పరిపాలన చూసుకున్నట్టయితే ఇప్పటి పరిపాలన చూసుకున్నట్టయితే కంపేర్ చేసుకుంటే స్పష్టంగా క్లియర్గా ఏర్పడుతుంది. త్రీ సెవెంటీ ఆర్టికలే తీసుకోండి, అండ్ నెక్స్ట్ రామ మందిరం తీసుకోండి, ఐదు వందల ఏళ్ళ నుంచి కూడా ఆ యొక్క రామ మందిరానికి పరిష్కారం కానటువంటి సమస్యను మన నరేంద్ర మోడీ గారు పరిష్కరించారు. At the same time three seventy article ఎవరన్నా ఊహించారా? ఎవరు ఊహించలేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ అసలు పెట్టినటువంటి వ్యక్తి ఏ ప్రజలను అడిగి పెట్టిండు? ఆ కాంగ్రెస్ పార్టీ మరి హరిసింగ్, జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి హరిసింగ్ మనకు ఏ రకంగా మనకు ముందున్నాడు? మరి పిఓకే ఉన్నది, పిఓకే ఏ రకంగా అసలు సగం పోయేదాకా మరి నెహ్రూ గారు చూసినారు కాంగ్రెస్ పార్టీ. మరి సగం పోయిన తర్వాత వీళ్ళు ఎందుకని ఎంటర్ అయ్యారు? ఎంటర్ అయిన తర్వాత మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎలా పెట్టారు, ఎప్పటి వరకు పెట్టాలి, ఎంతవరకు ఉంచాలి, ఇన్ని రోజుల నుంచి ఇంకా ఎందుకున్నది? త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశారా లేదా? అదొక డేర్ విశేషం. కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ పోవాలంటే మనకు ఒక మంచి స్వేచ్ఛ లేకుండే, ఇప్పుడు మంచి స్వేచ్ఛ ఉన్నది, ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా పోయి వస్తున్నారు. అప్పుడున్నటువంటి ఒక ఏంటి వాయిలెన్స్ ఇప్పుడు అంత అంత లేదు, చాలా తక్కువ ఉన్నది, ప్రశాంతతగా మెల్లిమెల్లిగా వస్తున్నది. ఎంత ప్రశాంతమైన అంటే అంత ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడం జరిగింది. So three seventy article number one point, Rama Mandiram number two point, C C A A తీసుకోండి.
At the same time in ఫ్యూచర్లో కూడా భవిష్యత్తులో ఇప్పుడు సమాన చట్టాలు ఉండాలన్నారు. ముస్లింలకు వేరే చట్టం, క్రిస్టియన్లకు వేరే చట్టం, హిందువులకు వేరే చట్టం. భారతీయ మహిళలు ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ ఏమన్నాడు, నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా అమ్మలు ప్రతి ఒక్కరికి ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా అందరూ సమానులే. చట్టం ప్రకారం అందరికీ సమానమైన స్వేచ్ఛ ఉండాలి, సమా సమానమైన హక్కులు ఉండాలి, సమానమైన చదువులు ఉండాలి, సమానమైనటువంటి అన్ని ప్రాతినిధ్యం కూడా అలానే ఉండాలని చెప్పేసి బీజేపీ తరపున నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క విషయంలో చెప్తూ ఉన్నాడు. ఆయన యొక్క పరిపాలన ఏది తీసుకున్నా కూడా ఒక స్కీములు తీసుకోండి, సుకన్య యోజన అది సుకన్య సమృద్ధి యోజన అని, అండ్ ప్రధానమంత్రి రోజ్గార్ యోజన అని, మరి ఇప్పుడు జనధన్ ఒక ఎగ్జాంపుల్, చాలా స్కీమ్స్ ఉన్నాయి, కొన్ని నేను మచ్చుతునకగా చెప్తున్నాను. ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్ అని ప్రతి ఒక్క పల్లెలలో ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఒక ప్రతి ఒక్క మహిళకు అకౌంట్ ఉండాలి, ప్రతి ఒక్క పురుషుడికి అకౌంట్ ఉండాలి, మేజర్ అయినటువంటి పిల్లలందరికీ కూడా అకౌంట్ ఉండాలి. ఏ బ్యాలెన్స్ లేకున్నా కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవచ్చు. ఈ రకంగా త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పెడితే ఇన్సూరెన్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు వచ్చే విధంగా కూడా నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు. మరి అదే మనం స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అట్లాంటి దాంట్లో తీసుకున్నట్టయితే అదే ఇన్సూరెన్స్ మనం six thousand, ten thousand, fifteen thousand, twenty thousand ఇట్లా ఆ రేంజ్ని బట్టి పోవాల్సి వస్తుంది. మరి అదే ఒక only three sixty three sixty five rupees కట్టినట్టయితే five lakhs వరకు ప్రతి సంవత్సరం వచ్చే విధంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చిండు. ఇట్లాంటి స్కీమ్స్ చాలా ఉన్నాయి. మరి ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఒక్కసారి ప్రజలకు ప్రజలు అర్థం చేసుకున్నట్టయితే ఎంతో మనకు బెనిఫిట్ ఉంటుంది. ఈ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలలో పోతున్నది. కానీ ఇప్పుడు రైతు బంధు విధంగా కూడా ఆరు వేల రూపాయలు సెంట్రల్ నుంచి ప్రతి ఒక్క రైతు బంధులాగా వస్తున్నది. కానీ దీన్ని కూడా ప్రచారంలో భాగంగా మేమే చేస్తున్నామని చెప్పేసి స్టేట్లో ఉన్నటువంటి అధికారం చేస్తున్నటువంటి పరిపాలన వాళ్ళు ఆ ఆ పార్టీ వాళ్ళు ప్రచారం చేయడం వల్ల మా యొక్క నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి బలమైనటువంటి ప్రధానమైనటువంటి ఎన్నో స్కీమ్స్ కూడా ప్రచారంలోకి రావడం లేదు. దానివల్ల వాళ్ళు కొంచెం మాకు మైనస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మేము ప్రతి ఒక్క కార్యకర్త కూడా చురుకైన కార్యకర్త అయ్యాడు. ప్రతి ఒక్కరు కూడా మేము శిక్షణా తరగతులు పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఆ ప్రకారంగా వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈసారి వే కేవలం నరేంద్ర మోడీ హండ్రెడ్ పర్సెంటేజ్ మెజారిటీ, దాదాపు ఫోర్ హండ్రెడ్ సీట్స్ వస్తాయి ఖచ్చితంగా. నరేంద్ర మోడీ మళ్ళీ ఫిరేక్ బార్ నరేంద్ర మోడీ.
ఓకే, చూశారు కదా. మరి ఇప్పటివరకు మనకు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేటు మిట్ట వెంకటేష్ గౌడు బుర్ర నర్సయ్య గౌడుకి ఎందుకు ఓటేయాలి, భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలని వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరి రానున్న ఎన్నికల్లో అక్కడ పార్టీ ఎవరికి, ఏ ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారు అనేది మనం వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి ram burra talk show. మరో ఎపిసోడ్లో మరో అంశంతో మీ ముందుకు వస్తాను.